Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై జనవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర అయితే తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఈ తక్షణ అనేది పూత రాలకుండా పక్క కొమ్మలు బాగా పెరిగి మంచి గ్రోత్కి అయితే పనిచేస్తుంది. ఈ నందక అనేది కాయ సైజుకి అలాగే షైనింగ్ అయితే పనిచేస్తాయి. ఏ టు జెడ్ మీరు ఏ తోటకైనా, ఏ పంటకైనా, ఏ మొక్కలకైనా దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. One twenty rupees to one eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One eighty rupees to two fifty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయలు, two seventy rupees Kolar top rate. ఇక నెక్స్ట్ కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు పదహైదు కేజీల బాక్సులు ముప్పై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to ninety rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to two fifty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయలు, two seventy rupees Kalakada top rate. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.